చాలా బాగుంది. సో జంగారెడ్డిగూడెం ప్లేసెస్ మేము ఎప్పుడు వచ్చినా చూడలేము, కానీ ఈ మూవీలో మొత్తం ప్లేసెస్ అనేవి బాగా చూసాం. సో సినిమా అనేది చూడొచ్చు, చాలా బాగుంది స్టోరీ కూడా.
రివ్యూ ఎలా ఉంది సార్?
ఈరోజు ఏదైతే అనన్య మూవీ ఉందో, జంగారెడ్డిగూడెం చుట్టుపక్కల ప్రాంతాల్లో తీసినటువంటి సినిమా. లోకల్ టాలెంట్ అంటే జంగారెడ్డిగూడెం చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఇటు డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, యాక్టర్స్ కానీ లోకల్ టాలెంట్ తోటి తీసిన సినిమా మరి చక్కగా వచ్చింది. ఈ ప్రాంతానికి ఇది ఒక మంచి శుభ పరిణామం. దీని ఇన్స్పిరేషన్ తోటి భవిష్యత్తులో ఎలాంటి సినిమాలు మరెన్నో రావడానికి అవకాశం ఉంది. లోకల్ టాలెంట్ కూడా మున్ముందు ఫిల్మ్ ఇండస్ట్రీలో సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ టీం అందరికీ కూడా ఆల్ the best చెప్తూ thank you.
చాలా సూపర్గా ఉంది. స్టోరీ లైన్ కూడా చాలా బాగుంది. మాకు చాలా ఎంజాయ్ చేసాం. మూవీ కూడా చాలా సూపర్గా ఉంది. అందరూ ఫ్యామిలీతో సహా చూడదగ్గ సినిమా అనమాట. సో ఈ జంగారెడ్డిగూడెం మొత్తం కూడా మేము సినిమాలో చూడగలిగాం. సో అలాగే అందరూ కూడా క్యారెక్టర్ బాగా చేశారు. Super cinema.
ఈరోజు నన్నే సినిమా అనన్య రిలీజ్గా ఈ సినిమాకి వచ్చాం. సినిమా చాలా బాగుంది, సూపర్ హిట్. కూర్చున్నంతసేపు లెగాలని కూడా ఎవరికీ లేదు. ప్రేక్షకులందరూ కూడా ఎంతో ఆనందంగా చూశారు. మరి ఇది అన్ని వర్గాల వారికి ఈ సినిమా నచ్చుతుంది. మరి ప్రతి వారు కూడా ఈ యొక్క సినిమాని చూడవలసిన సినిమా ఇది. మరి జంగారెడ్డిగూడెం టౌన్లో అన్ని ఏరియాల్ని కూడా కవర్ చేసి ఈ సినిమాని ఎంతో అద్భుతంగా తీశారు. ఆ నిర్మాతకి, దర్శకుడికి కూడా మా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
బాగుందా?
సూపర్గా ఉందండి. ఫస్ట్ వచ్చేసి లాస్ట్ వరకే సూపర్గా ఉంది. సూపర్ సూపర్, చాలా బాగుంది.
సినిమా
ఏం నచ్చింది సినిమాలో?
అద్భుతం అండి. అన్న
సినిమా సూపర్.
అన్న తమ్ముళ్ళు సెంటిమెంట్ చాలా బాగుంది. అద్భుతం సినిమా.
డైరెక్షన్ కానీ సినిమా అన్ని రకాల అన్ని యాంగిల్స్ సూపర్ సూపర్ హిట్. చాలా రోజులు ఆడాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా.
ఉందండి. ఫ్యామిలీ పరంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫ్యామిలీకి అందరికీ నచ్చుద్దండి కంపల్సరీ.
నచ్చుద్ది.
ప్రియుడితో ఈ పయనమే అడిగినే ఓ తొలివరం, పెదవితో ఈ పరిచయం కలిసే.
విరిసెను పూలు దారి అంతా, ఎదురై ఉంది స్వర్గమంట.
మన్మథ పూల ధారలన్నీ తగిలెను గుండె ఒక్కసారి.
బాగున్నదే బాగున్నదే నాలో నీ కవింత.
నీ వల్లనే నీ వల్లనే నాలో నీ తుళ్ళింత.